నమస్తే, welcome to 4 Sides TV. Telangana గట్టుపై బడేబాయ్ చోటాబాయ్ ముచ్చట హాట్ టాపిక్ గా మారింది. ఆదిలాబాద్ వేదికగా ప్రధానికి విన్నపాలు వినిపించేశారు సీఎం రేవంత్. రాష్ట్రానికి ఏం కావాలో టైం చూసి మరీ అడిగేశారు. మరి మోడీ రియాక్షన్ ఏంటి? ముఖ్యమంత్రి అడిగిన వరాలకు ప్రధానమంత్రి తదాస్తు అనేస్తారా?
ప్రధాని మోడీ తమకు పెద్దన్న అంటూ సీఎం రేవంత్ చేసిన కామెంట్స్ రాజకీయంగా ఆసక్తి రేపాయి. గతంలో మోడీ రాష్ట్రానికి వచ్చినప్పుడు గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ప్రోటోకాల్ను పాటించలేదు. మోడీ రాష్ట్రానికి వచ్చినప్పుడు కేసీఆర్ స్వాగతం పలకలేదు, అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనలేదు. ప్రస్తుతం కాంగ్రెస్ సర్కార్ మాత్రం ప్రోటోకాల్ పాటిస్తోంది. ప్రధానికి ముఖ్యమంత్రి రేవంత్ సాదరంగా ఆహ్వానం పలికారు. ఇద్దరూ పక్కపక్కనే కూర్చొని మాట్లాడుకునే దృశ్యాలు అందర్నీ ఆకట్టుకున్నాయి. ఆ ఇద్దరూ ఏం మాట్లాడుకున్నారన్నది పక్కన పెడితే సీఎం రేవంత్ టైం చూసి విన్నపాల లిస్టు చదివేశారు. గుజరాత్ తరహాలో తెలంగాణ ముందుకెళ్లాలంటే మోడీ మద్దతు ఉండాలన్నారు రేవంత్. అందుకు బడేబాయ్ ఆశీర్వాదం కావాలన్నారు. మెట్రో రైల్ విస్తరణ, semi conductor industry, Musi river డెవలప్మెంట్తో పాటు ఆదిలాబాద్ జిల్లాకు సాగునీటిని అందించేందుకు తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు నిర్మాణానికి కేంద్రం సహకరించాలని రేవంత్ కోరారు. ప్రధానంగా ఆ నాలుగు విజ్ఞప్తులపై ప్రధాని రియాక్షన్ ఏంటి? రేవంత్ విన్నపాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. బడేబాయ్ ఏదైనా ఖుషీ కబురు చెబుతారా అని రాజకీయ వర్గాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. బీఆర్ఎస్ నాయకురాలు కవిత మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ఒక్క రూపాయి కూడా ఇవ్వని మోడీ పెద్దన్న ఎలా అవుతారని విమర్శించారు.